కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసరికి, చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చే సీఎం అయ్యేసరికి అందరికీ టీడీపీ వాళ్ళందరూ ఇప్పుడంతా నిద్రపోయిన వాళ్ళంతా ఇప్పుడు ఒక పెద్ద ఇంకా నిద్రలేసి గూండాల లెక్కన రౌడీ లెక్కన అయిపోతున్నారు అనమాట. మా అనంతపూర్ జిల్లా తాడిపత్రికి చెందిన జేసీ దివాకర్ రెడ్డి తాత పాపం చాలా ఎందుకో మరి చాలా ఆవేశంగా అయిపోయాడు. ఇన్ని రోజులు 5 ఏండ్లు చాలా ఓపిక ఉన్నట్టున్నాడు. రెవెన్యూ అధికారుల మీద ఇంకా అసలు బండ బూతులు తిట్టుకుంటూ ఒరే నా కొడుకుల్లారా నరికేస్తా అది ఇదంటూ చాలా రెచ్చిపోయి మాట్లాడుతున్నారు. పాపం తాతని చాలా ఇబ్బంది పెట్టినట్లున్నారు రెవెన్యూ అధికారులు. ఎందుకంటే బస్సులు సీజ్ చేసి అదంతా చాలా జరిగింది కాబట్టి 5 ఏండ్లు కాబట్టి ఈ 5 ఏండ్లు వాళ్ళదే రాజ్యం కాబట్టి ఏమైనా చేయొచ్చు. అధికారులు మీరు ఎగేసుకొని ఎగేసుకొని పోయి ఓటేసారుగా కూటమికి, చాలా జాగ్రత్తగా ఉండండి 5 ఏండ్లు మీరు. ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందే చూసాము అచ్చెన్నాయుడు ఎలా తిట్టాడో. అచ్చెన్నాయుడు మా టీడీపీ వాళ్ళు వస్తే మీరు చైర్ వేసి కూర్చోబెట్టి ఫ్యాన్ వేసి ఏసీలో కూర్చోబెట్టి కాఫీ టీలు ఇవ్వాలి, మా వాళ్ళకి వస్తే పచ్చబిల్ల పట్టుకొని వస్తారని కూడా అన్ని పనులు చేసి పెట్టాలి వాళ్ళకి, విఐపీలు మాదిరి చూడని అని కూడా చెప్పాడు. అంతేకాకుండా ఇంకా అయ్యన్న పాత్రుడు అయితే మున్సిపల్ అధికారులు బూతులు తిట్టడం కూడా చూసాము. ఇంకా అంతే ఒక్కొరు ఒక్కొరు ఇంకా హోంమంత్రి అనిత గారు కూడా మాట్లాడడం చూసాము. వైసీపీ వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళిపోండి అని అధికారులను కూడా నోరు జారి ఎలా మాట్లాడిందో చూసాము. సో ఒక్కొరొక్కరు టీడీపీ వాళ్ళు రెచ్చిపోతూ ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఉండండి ఉద్యోగస్తులు. మీరు జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఎంతో మర్యాద ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు వద్దనుకొని మీరు కూటమికి ఓట్లు వేశారు. సో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకెందుకంటే మీరే కావాలని ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు కాబట్టి. ఒకసారి మా తాత ఏం మాట్లాడినారో వినండి.
కల్లారా లే శివప్రసాద్, బయట తిరుక్కోలేకుండా నేను, నా భార్య, నా కోడలు, నా కొడుకు నరుకుతా నరుకుతా. ఏం నువ్వు ఎస్పీ అయితేనేమి, నువ్వు డీటీసీ అయితేమి, నీకు లేరా? నీకు ఎవరు లేరా ఇంట్లో? నరుకుతారే. బ్రేక్ ఇన్స్పెక్టర్లు కేసు రాసినవాడు ముందు పోయి ఆ బస్సులు గిస్సులు అన్నీ వేసి రిపేర్ చేసాం పెట్టండి, నరుకుతా. ఏం చేస్తారా? లే శివప్రసాద్, డిటీసీ ఇప్పుడు ఏడే ఉంటావు, నీ బతుకు తేలుస్తా. 302 చేస్తే ఏమైతే 90 రోజులు ఛార్జ్ షీట్ ఫైల్ చేయకపోతే బయటకు వస్తా. జిఎస్టీ కట్టామురా నీ అమ్మ నా కొడక. ఈ గడ్డ ఏందనుకుంటున్నారు? ఏదో నా కొడుకు ఎమ్మెల్యే కావాలనో, మా చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలని ముక్కోలే. ఒక్కొక్క ఇంటికి ఒక కథ ఉంది. లే కమిషనర్లు పోతారా, ఎవరిని స్పేర్ చేయను. ఆ అట్టిగా అయితే అది ఆడిది. మీరు రిక్వెస్ట్ చేయండి అమ్మా, నువ్వు ఇంట్లో కులుకుతావా? నువ్వు ఇంట్లో కులుకుతావా? కులుకుదులే. నేను ఊ అంటే చాలు, నాకు నేను జనం ఎవరికి వెళ్ళారో 2 రోజుల లోపల కాలు పట్టుకొని మొత్తం నా బండ్లు రిపేర్ చేయాల్సింది అందరూ ఆల్ మినిస్టర్స్ పెట్టారు.